నమఃశంకరాయ. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి మానవులు కూడా చేయవలసినటువంటి పనులు, చెయ్యకూడని పనుల గురించి తెలుసుకుందాం. ముందుగా చెయ్యకూడనటువంటి పనులు ధూమపానము, మద్యపానము, మాంసాహారము, జూదము, దాంపత్య జీవితం, వీటన్నిటికీ కూడా దూరంగా ఉండండి. ఇక చేయవలసినటువంటి పనులలో ముఖ్యంగా మూడు చెప్పబడ్డాయి. ఒకటి అభ్యంగన స్నానము, పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు మరియు దానములు అని చెప్పబడ్డాయి. కాబట్టి నల్ల నువ్వుల నూనెని సూర్యోదయం కంటే ముందే ఒంటికి రాసుకుని అభ్యంగన స్నానం ఆచరించండి. ఇంట్లోని పితృదేవతల పటముల దగ్గర ఆ నువ్వుల నూనెతో దీపారాధన చేసి చక్కగా ఇంటికి బ్రాహ్మణుని పిలిపించుకొని పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు మరియు వస్త్రదానము చేయండి. అలాగే మీకు ఈ రోజున మీ దగ్గర డబ్బు లేదు అన్నట్టుగా మీకు ఎంత శక్తి ఉంటే అంత బీదలకి, శరణార్థ శరణార్థులకి, అవసరమైనటువంటి వాళ్ళకి లేదు అనకుండా కొంతైనా కానీ దానం చేసే ప్రయత్నం చేయండి. ఈ రోజంతా ఆనందంగా జీవించండి. ముఖ్యంగా నువ్వులతో చేసినటువంటి పిండి వంటకాల్ని ఈ రోజున భుజించాలి. పెద్దల కోసం పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు విధిగా ఈ రోజున చెయ్యాలి. ఎందుకంటే మన ఐదు వేలు నోట్లోకి పోతున్నాయి, ఆనందంగా మనం పిల్ల పాపలతో జీవించగలుగుతున్నాము అని అంటే మన పూర్వీకులు చేసిన పుణ్య ప్రభావం. వాళ్ళని ఉద్ధరించడం కోసం వారు బ్రతికిలేరు, కానీ వాళ్ళ ఆత్మ అభివృద్ధి చెందాలి, ఉత్తమ గతులు కలగాలి అని అంటే మహాలయ అమావాస్య రోజున ఎలా చేస్తామో ఈ విధంగా సంక్రాంతి పర్వదినం రోజునైనా కానీ చేయాలి. కాబట్టి పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు చేయించుకోండి. ఒకవేళ అవకాశం లేదు అని అంటే మన పీఠమాధ్వర్యంలో సంక్రాంతి జనవరి పదిహేనవ తారీఖు రోజున, పుష్య అమావాస్య జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్య వచ్చింది, ఆ రోజున మన పీఠమాధ్వర్యంలో బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే అమావాస్య ఆదివారం రోజున సాయంకాలం సర్వదోష నివారణ పూజల హోమాలు కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉంటే ఈ కార్యక్రమంలో మీరు గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.